Mancherial జిల్లాలో హెల్త్ కేర్ సిబ్బందికి వ్యాక్సినేషన్ కార్యక్రమం మాతా శిశు సంరక్షణ కేంద్రంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని మాట్లాడుతూ రెండు వేల ముప్పై నాటికి జిల్లాలో హెపటైటిస్ బి దూరం చేద్దామని నినాదంతో వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని చేస్తున్నట్లు చెప్పారు. దీని ద్వారా ఆరోగ్యం ఇతర ప్రభావం ఉండదన్నారు. ఆసుపత్రిలో పనిచేస్తున్న సిబ్బంది అందరూ ఈ వ్యాక్సినేషన్ కార్యక్రమంలో పాల్గొనాలని విజయవంతం చేయాలన్నారు.
ఈరోజు adult hepatitis B vaccination programme health care వర్కర్స్కి start చేయడం జరిగింది. ఈ హెపటైటిస్ బి వ్యాక్సినేషన్ అనేది నేషనల్ వైరల్ హెపటైటిస్ కంట్రోల్ ప్రోగ్రాంలోకి వస్తుంది. అంటే వైరస్ వలన హెపటైటిస్కి సంబంధించి ఏబిసిడిఈ ఉంటవి. హెపటైటిస్ బి ఇన్ఫెక్షన్ వలన ఏమవుతుందంటే లివర్ క్రానిక్గా ఉంటే లివర్ డ్యామేజ్ అవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పి రెండు వేల ముప్పైకి ఈ వ్యాధిని నిర్మూలించాలనే ఉద్దేశంతో ఈ హెపటైటిస్ బి వ్యాక్సిన్ అనేది ప్రతి ఒక్క ఎంప్లాయీకి, సూపరింటెండెంట్ నుంచి వేస్ట్ డిస్పోజల్ తీసేటటువంటి ఎంప్లాయీ, కాంట్రాక్ట్ అయినా రెగ్యులర్ అయినా ఎవరైనా కూడా అందరికీ కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, అదేవిధంగా కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ ఒక వెయ్యి డెబ్బై ఒక్క మంది స్టాఫ్కి, హెల్త్ కేర్ స్టాఫ్కి అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది.